అన్నయ్య అన్నయ్య రావణ రావణయ్య అరుచుతున్నారు. ఎవరయ్యా కావాల్సిన?
ఎవరు మీ చెల్లి శూర్పణ.
కొంచెం, ఎందుకంటే ఆడబిడ్డ కదా. లేచి మాట్లాడు. అయినా లేచినప్పుడు నువ్వు లేవా?
అన్నయ్య రావణ, అన్నయ్య రావణ, అన్నయ్య రావణ, అన్నయ్య
అనేవారు. ఏమైంది చెల్లె?
ఆహా చెల్లెలా, ఏమి జరిగినది?
రావణ, అన్నయ్య రావణ, అన్నయ్య రావణ, ఏమిలో నాయన్న రావణ, నరులు ఎలాంటి పని చేసి అన్నయ్య, ఏమిలో నాయన్న రావణ,
నరులు ఎలాంటి పని చేసినావయ్యా, ఏమిరో నాయన్న రావణ.
నరులు ఎలాంటి పని చేసి అన్నయ్య, ఏమిలో నాయన్న రావణ.
నరులు ఎలాంటి పని చేసినావయ్యా, ఏమిరో నాయన్న రావణ.
అడవిలో ఆటలాడుకోగా,
అడవిలో నేనొక్క ఆటలాడుకోగా,
అడవిలో ఆటలాడుకోగా,
అడవిలో నేనొక్క ఆటలాడుకోగా,
అమలారమ్మని నన్ను పిలిచిరి, అన్నా నా ముక్కు చెవులు రెండు కోసిరి, అమలారమ్మని నన్ను పిలిచిరి,
చెల్లెలా, ఎవరు వారు? ఎక్కడున్నారా చెప్పము.
నన్ను పిలిచిరి.
అన్నా నా ముక్కు చెవులు రెండు కోసిరి, అమలారమ్మని నన్ను పిలిచిరి.
నువ్వెంత చక్కని పని చేసినావా?
అమరారమ్మని నన్ను పిలిచిరి.
అక్క వంశకులాట అతని పేరు రాముడట,
అతని పేరు రాముడట.
అయ్యో చారాసులట దశరథ కుమారులట,
అయ్యో
అయ్యో చారాసులట దశరథ కుమారులట,
అయ్యో
భూదేవి అల్లుడట బహుబుద్ధిమంతుడట,
భూదేవి అల్లుడట బహుబుద్ధిమంతుడట,
భూదేవి అల్లుడట బహుబుద్ధిమంతుడట,
భూదేవి అల్లుడట బహుబుద్ధిమంతుడట,
సప్తనుండు తమ్ముడట భరత శత్రుఘ్నుడట, వారన్నారమ్ములట వైకుంఠవాసులట, వారన్నారమ్ములట వైకుంఠవాసులట,
వాసులట.
నా ముక్కు చెవులు కోసి నన్ను గది చేసిరన్నా,
ముక్కు చెవులు కోసి నన్ను గది చేసిరన్న.
నన్ను గది చేసిరన్నా.
నన్ను గది చేసిరన్న.
ఏమీరో నాయన్న రావణ నరులు ఎలాంటి పని చేసిరన్నయ్యా, ఏమీరో నాయన్న రావణ.
ఇలాంటి పని చేసిరన్నయ్యా, ఏమీరో నాయన్న రావణ.
అతని ఇల్లాలు సీతాది శృంగారము గలదు,
అతని ఇల్లాలు సీతాది శృంగారము గలదు.
అతని ఇల్లాలు సీతాది శృంగారము గలదు.
అతని ఇల్లాలి సీతాది శృంగారము గలదు.
ఆ స్త్రీని వర్ణింప ఎవరి తరము కాదు నన్నా,
ఆ స్త్రీని వర్ణింప ఎవరి తరము కాదన్నా.
ఎవరి తరము కాదన్నా.
ఎవరి తరము కాదన్నా.
ముక్కంటి తనయులలో చక్కని చంద్రుని పోలు,
ముక్కంటి తనయులలో చక్కని చంద్రుని పోలు.
ముక్కంటి తనయులలో చక్కని చంద్రుని పోలు.
ముక్కంటి తనయులలో చక్కని చంద్రుని పోలు.
నిక్కముగా నీవు పోయి చక్కంగా తేవన్నా,
నిక్కముగా నీవు పోయి చక్కముగా దేవన్నా.
చక్కంగా తేవన్నా.
చక్కముగా దేవన్నా.
ఏమీరో నాయన్న రావణ నరులు ఎలాంటి పని చేసిరన్నయ్యా, ఏమీరో నాయన్న రావణ.
నరులు ఎలాంటి పని చేసిరన్నయ్యా, ఏమీరో నాయన్న రావణ.
అన్నయ్య రావణ, ఆహా చెల్లెలా,
నేను అడవిలో ఆటలాడుకోగా అమలారమ్మని పిలిచి నా ముక్కు చెవులు వచ్చి నన్ను హంగ హీనురాలు చేశారన్నా.
ఎవరు వారు ఎక్కడ ఉన్నారు?
అట్లనే కోసిర్రా? నువ్వెంత తీట పని చేసినావో?
అన్నానొక మాట తెలుపరా ఏ నాటికైనా,
ఆ గతిని చూడ.
అన్నా నా గతిని చూడరా ఏ నాటికైనా, అన్నా నా గతిని చూడరా నీ తోడనటులా,
అన్నా
నా వింటిని నోటరా నీ తోడనటులా, నా వింటిని నోటరా నీ తోడనటులా. పన్నుగాను దారెంట పడిపోగా ఓర్వలేక, పడిపోగా.
పోగా ఓర్వలేక నన్ను గతి చేసిరన్నవైనా అన్నా నీ సుఖము కోరదా నీ తోడమెటులా. అన్నయ్య రావణ, నీ సుఖము కోరి చెప్తున్నాను. ఆ రామలక్ష్మణులు నా ముక్కు చెవును కోసి నన్ను హంగహీనురాలను చేసిరి. నీవు ఇప్పుడే పోయి ఆ సీతను మన లంకకు తెమ్ము.
ఆహా చెల్లెలా, నిన్ను హీనత్వము చేసిన వారు ఎక్కడున్నారు? ఎందును నా వారు తెలుపవే ఓ చెల్లెలా, ఎందును నా వారు తెలుపవే ఓ చెల్లెలా, ఎందును నా వారు తెలుపవే ఓ చెల్లెలా, ఏమి బిడ్డల కోసి పంపిరే ఓ చెల్లెలా, నిన్నెందుకు ఇట్లా చేసి పంపిరే ఓ చెల్లెలా, ఎంత మందు నేను కదగదెందలేకపోయి వాణ్ణి వాణ్ణి ఎంత మందు నేను కదగదెందలేకపోయి వాణ్ణి ఎదలా చూస్తానా? ఆ చిందర వందర కండలు చీచి చెండాడేదాను ఎందుకు నా వారు తెలుపవే నిన్నెందుకు ఇట్లా చేసి పంపిరే ఓ చెల్లెలా. ఆహా చెల్లెలా చూస్తానా, నిన్ను ఇలాంటి హీనత్వము చేసిన వారు ఎక్కడున్నావు నాకు వెంబడి తెలుపము. నేను ఇప్పుడే పోయి నా కత్తికొక కండగా నరికి చీల్చి ముక్కలు చేసి వచ్చేదను.
అన్నా ఒక మాట తెలుపదా ఏ నాటికైనా,
అన్నా ఒక మాట తెలిపెదా ఏనాటికైనా,
అన్నా నీ సుఖము కోరెదా ఏ నాటికైనా,
అన్నా నీ సుఖము కోరెదా ఏనాటికైనా,
అన్నుగాను రాముల పతి కన్న సుందరాంగి లేదు,
నన్నుగాను రామున కన్న సుందరాంగి లేదు,
అన్నుగాను రాముల కన్న సుందరాంగి లేదు,
సుందరాంగి లేదు,
చిత్తముగా నీవు పోయి చక్కంగా దేవన్నా,
చిత్తముగా నీవు పోయి సత్యంగా దేవన్నా,
చిత్తముగా నీవు పోయి చక్కంగా దేవన్నా,
చిత్తముగా నీవు పోయి సత్యంగా దేవన్నా,
అన్నా ఒక మాట తెలుపదా ఏ నాటికైనా,
అన్నా ఒక మాట తెలిపెదా ఏనాటికైనా,
అన్నా నీ సుఖము కోరెరా ఏ నాటికైనా.
అన్నా నీ సుఖము కోరెదా ఏ నాటికైనా.
అన్నయ్య రావణ, నీ మేలు కోరి చెప్తున్నా. వారి భార్య సీతాదేవి అతి శృంగారంగా ఉన్నది. నీవు పోయి ఇప్పుడే మన లంకకు తీసుకురమ్ము అన్నయ్య.
ఆహా చెల్లెలా శూర్పణ, బహుబాగా గుర్తు చేసేవి. అలనాడు ఆ సీతా స్వయంవరములో శివదాసుని వెచ్చి ఆ రోజే సీతను పెండ్లాడువాడను. కానీ త్రుటిలో తప్పిపోయినది. అయినా ఇప్పుడు నీ వలన మనకు కలిసి వచ్చినది. నీ కోరిక, నీ పగ నా కోరిక. నేను ఇప్పుడే పోయి నిలబెట్టిన చూడము. ఇప్పుడే నేనే కదా చూడే ఓ చెల్లేలా,
ఇప్పుడే చూడే ఓ చెల్లెలా,
ఆ పనతిని తెచ్చద చూడే ఓ చెల్లేలా,
ఆ పనతి లెచ్చద చూడే ఓ చెల్లెలా,
ఆ పనతిని తెచ్చద చూడే ఓ చెల్లేలా,
ఆ పనతి లెచ్చద చూడే ఓ చెల్లెలా.
తప్పకుండా మధుర బాల ధవలాంగులు సరిపరియనా,
తప్పకుండా మధుర బాల
తప్పకుండా మధుర బాల ధవలాంగులు సరిపరియనా,
తప్పకుండా మధుర బాల ధవలాంగులు సరిపరమ.
గొప్ప రథముల పోయి తప్పక సీతను తెచ్చద
ఇప్పుడే చూడే ఓ చెల్లెలా,
ఆ పనతిని తెచ్చద చూడే ఓ చెల్లేలా.
ఆ పనతి లెచ్చద చూడే ఓ చెల్లెలా.
చెల్లెలా శూర్పణ, నీ మాట ప్రకారం నేను ఇప్పుడే పోయి ఆ సీతను కొని తెచ్చదను. నీవు చింతించకుము. నీవు అంతఃపురమును పోయి వైద్యం చేసుకోము.
ఓయా జర చూడ పట్టు.
అలాగే అన్నయ్య, పోయిరా, నేను వెళ్ళదను.
పతివాత పాశం అంటారట, తెల్లారిదాకా తెల్లారలేదట. ఇక.